సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? వీళ్ళకి ఆదాయం వ్యయం ఎలా ఉండబోతుంది?
సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యము మూడు, అవమానము ఆరు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అష్టమ శని ప్రభావం ప్రారంభమవుతుంది.
ఓకే.
ఈ అష్టమ శని ప్రభావంతో పాటుగా గురువు కూడా దశమ కేంద్రంలో ఉన్నటువంటి కారణం నవమ దశమ కేంద్రంలో మే పద్నాలుగో తారీఖు వరకు ఉంటాడు. లాభస్థానంలోకి గురువు ఉన్నాడు కాబట్టి శని ప్రభావం, అష్టమ శని ప్రభావం అన్ని విధాలుగా కొన్ని కష్ట నష్టాలు వచ్చినప్పటికీ గురు ప్రభావం చేత సింహరాశిలో జన్మించ జన్మించినటువంటి వారికి కొంత యోగ్యత, కొంత సేవ్ అవుతారని చెప్పవచ్చు. కాబట్టి చాలా మంది చెప్తున్నట్టుగా అష్టమ శని ప్రభావంలో జరిగేటువంటిది ఏమవుతుంది, ముఖ్యంగా ధన నష్టం జరుగుతుంది, ఆరోగ్య భంగములు ఉంటాయి. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాలు వదిలి వేరే చోట వెళ్ళి మళ్ళీ అక్కడ భంగపడి మళ్ళీ ఏ ఉద్యోగం దొరక్క ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి సింహరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా కాలం కలిసి రానటువంటి సమయంలో ఎటువంటి ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి.